Audio Jungle.
Welcome to TJ9 News.
మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. పచ్చదనం, పరిశుభ్రత, పచ్చదనం, పరిశుభ్రత, పచ్చదనం, పరిశుభ్రత, పచ్చదనం, పరిశుభ్రత. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. పచ్చదనం, పరిశుభ్రత, పచ్చదనం, పరిశుభ్రత. మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. ఈరోజు ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాకనందు విద్యార్థులతో ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం ప్రపంచమంతా కూడా ఎదుర్కొంటున్నటువంటి గ్లోబల్ వార్మింగ్ అనేటటువంటిది చాలా ఒక భూతంలా తయారైంది. ఎందుకంటే మనం వినియోగించేటటువంటి అనేక వస్తువులు అవ్వచ్చు, ఏదైనా సరే పర్యావరణానికి విఘాతం కలిగిస్తూ ఉన్నవి. అలాంటి వస్తువులన్నింటినీ కూడా మనం తగ్గించుకుని ప్రకృతికి మేలు చేసేటటువంటి వస్తువులను వాడాలి. ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని, ధరిత్రి దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కలు నాటి వాటి యొక్క సంరక్షణకు బాధ్యతగా ఉండాలి. అందులో భాగంగానే మా పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉన్నటువంటి మొక్కలన్నింటినీ కూడా జియో ట్యాగింగ్ చేసి వాటికి యొక్క సైంటిఫిక్ నేమ్ కానీ మొక్క యొక్క ఉపయోగాలను కూడా విద్యార్థులకు తెలిసే విధంగా ఆ మొక్కలన్నింటికి కూడా QR కోడ్లను ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఆ గ్రీన్ కోర్ కోఆర్డినేటర్ వీరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కాబట్టి మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిల్ల శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మా ఉపాధ్యాయులందరి సమక్షంలో కూడా ఈ కార్యక్రమం చాలా అందంగా చేయడం జరిగింది. అలాగే గ్రామ వీధుల్లో ర్యాలీ కార్యక్రమాన్ని కూడా నిర్వహించాం. విద్యార్థులతో ప్రజలకు అవగాహన కల్పించి పర్యావరణాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ముందుకు వెళ్ళాలి.